Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో soil యొక్క కాంపాక్షన్, మనకు పంట అనేది చివరి దశకు వచ్చినప్పుడు, అంటే ఈ టైంలో మనకు కాపు దశకు వచ్చిన తర్వాత కాయ అనేది సైజు రాదు. ఈ టైంలో మనకు ఇంటర్ కల్టివేషన్ కూడా క్లోజ్ చేసేస్తాం. ఇంటర్ కల్టివేషన్ అనేది కూడా చేయం పంటల్లో. అయితే ఈ టైంలో వచ్చే అతిపెద్ద సమస్య ఏంటంటే నేల బిగుసుకుపోవడం. ఈ నేల బిగుసుకుపోవడం వల్ల కాయ సైజు రాకపోవడం, మొక్క ఎదుగుదల అనేది ఆగిపోవడం. చాలామంది ఏమనుకుంటారంటే ఈ మంచు వల్ల నేల మొక్క యొక్క ఎదుగుదల అనేది ఆగిపోయింది అనుకుంటారు. కాకపోతే అది కాదు, అదొక సమస్య. అయితే దానికంటే కూడా ఈ నేల అనేది బిగుసుకుపోవడం వల్ల మనకు చాలా వరకు విల్టు రావడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా మొక్క ఎదుగుదల అనేది ఆగిపోవడం, అలాగే వచ్చే కాయలు అనేది సైజ్ చిన్నగా రావడం, ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. దీనికి ప్రధాన కారణాలు ఏంటి అంటే రెండే రెండు రకాల కారణాలు. ఒకటి soil యొక్క ఈసీ అంటే ఎలక్ట్రికల్ కండక్టివిటీ. ఇదేంటంటే మనకు మొక్కల్లో ఒక విద్యుత్ అయస్కాంత శక్తి ద్వారా మొక్క పోషకాలు తీసుకోవడానికి ఎంకరేజ్ చేస్తుంటుంది. రెండోది వచ్చేసి నేల యొక్క pH. pH అంటే ఏం లేదు, మనం చౌడు గీవుడు అని చెప్తూ చెప్పుకుంటూ ఉంటాం కదా, దాన్నే నేల యొక్క pH అంటారు. ఈ రెండు కూడా మొక్క యొక్క ఎదుగుదలలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. మనం వీటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి? మనకు వర్షాలు కురుస్తున్నప్పుడు ఏమైందంటే, ఈ వర్షం పడ్డప్పుడు మన పెద్దవాళ్ళు చెప్పారు కదా నేల పురుడు పోసుకుంటుందని. ఈ వాటర్ రెయిన్ వాటర్ యొక్క అంటే వర్షపు నీరు యొక్క pH అనేది తక్కువగా ఉండడం వల్ల నేల మీద పడ్డప్పుడు మనకు soil యొక్క pH అనేది ఆటోమేటిక్గా కంట్రోల్ చేయబడుతుంది. కానీ మనకు మొక్క ఎదిగే దశల్లో ఈ యొక్క soil యొక్క పిహెచ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇంటర్ కల్టివేషన్ బంద్ అయిన తర్వాత మనకు soil యొక్క pH అనేది ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలనేది నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. మీకు మన ఛానల్లో కొత్తగా వస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్లో శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్ ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. దాంట్లో నేల యాజమాన్యం ప్లేలిస్ట్లోనేమో ఈ నేలకు సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. అలాగే శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్లో మాత్రం మొక్కకు సంబంధించిన అన్ని రకాల ఎక్స్ప్లెనేషన్స్, అలాగే మొక్కలు ఎదు ఎటువంటి ఎదుగుదల ఉంటుంది, మొక్కలో వ్యాధులు ఎందుకు వస్తాయి అన్న పూర్తి వివరణ, ఏ దశలో ఎటువంటి పోషకాలు అవసరం పడతాయి అన్న పూర్తి వివరణలు ఆ ప్లేలిస్ట్లో ఉండే, ఒకసారి వెళ్ళి చూడండి. దాని యొక్క లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఈ వీడియో ఎండ్లో ఎండ్ కార్డ్లో వస్తుంది, పైన ఐ కార్డ్స్లలో కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూడండి. మీకు ఒక ఛానల్ మీద అలాగే మొక్క యొక్క వ్యవస్థ మీద ఫుల్ క్లారిటీ వస్తుంది. లేదంటే వీడియో చివరిలో వచ్చే నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టినా కూడా వాటి యొక్క లింక్ అనేది మీకు మేము పంపిస్తాము. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే soil యొక్క pH, మెయిన్గా ఈ pH అనేది ఇంబ్యాలెన్స్గా ఉన్నప్పుడు మొక్క పోషకాలను తీసుకోదు, మొక్క ఎదుగుదల అనేది సరిగ్గా ఉండదు. అయితే ఈ pH అండ్ ఈసీని రెండింటి పెంచడానికి బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఉందంటే, నేల వదులుగా మారడానికి, నేల గుల్లబారడానికి బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాక్టీరియాస్. ఇప్పుడు ట్రైకోడర్మా కావచ్చు, సూడోమోనాస్ కావచ్చు, బ్యాసిలస్ సబ్స్టిల్స్ కావచ్చు, పిఎస్బి కావచ్చు, కేఎస్బి కావచ్చు, ఇలా ఏ రకమైన బ్యాక్టీరియా అయినా సరే నేలని వదులు నేలని వదులుగా మారుస్తుంది. ఈ పిఎస్బీలు కేఎస్బీలు వాడుకున్నా కూడా మనకు నేల అనేది వదులుగా మారుతుంది. అయితే అందరు రైతులకు కూడా ఇది అందుబాటులో ఉండదు. ఇప్పుడు చాలామంది ఫ్లడ్ ఇరిగేషన్లో చేస్తుంటారు, అంటే కాలువల ద్వారా పంటలు సాగు చేస్తుంటారు. అలాంటి వారికి ఈ బ్యాక్టీరియాస్ ఇవ్వాలంటే చాలా కష్టమైన పని. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ముందు దశలోనే దుక్కిలో చల్లుకోకుండా మొక్క నాటేటప్పుడు రూట్ ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల వీటిని చాలా వరకు మనం నేలకు అందించవచ్చు. అయితే ఇప్పుడు పంటలు ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఎటువంటి ఎటువంటి మేనేజ్మెంట్ చేసుకోవాలన్న చూసుకుంటే మనకు ఈ దశలో మనకు బాగా ఉపయోగపడేది ఏదైనా ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన తెలుగు యువరైతు వారిస్తున్న సఫలా గోల్డ్. ఈ ఫ్లడ్ ఇరిగేషన్ చేసే వాళ్ళకి ఇది ఫ్లడ్ ఇరిగేషన్ చేసే వాళ్ళకు ఈ సఫలా గోల్డ్ వాడుకోవడం వల్ల soil యొక్క pH అనేది బఫర్ బఫర్ అవుతుంది. దీంట్లో సీవీడ్ హ్యూమిక్ ఉండడం వల్ల ఇవేమో soil యొక్క పిహెచ్ని బఫర్ చేస్తాయి, అలాగే కార్బన్ని కూడా బఫర్ చేస్తాయి. ఆర్గానిక్ కార్బన్ సరిగ్గా ఉన్నప్పుడు soil యొక్క pH అండ్ ఈసీ అనేది కరెక్ట్గా ఉంటుంది. అయితే వీటిని బఫర్ చేస్తాయి. మిగతా వాళ్ళలాగా నేను ఏదో ఇది ఆర్గానిక్ కార్బన్ పెంచుతుంది అన్న అబద్ధాలు అయితే చెప్పను. ఖచ్చితంగా మనం ఇచ్చే ఏదైనా న్యాచురల్గా పెరిగితే మాత్రం soil ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది. మనం ఇచ్చే ఆర్టిఫిషియల్ సీవిడ్ హ్యూమిక్ లాంటి ఫర్టిలైజర్స్ అన్నీ కూడా soil యొక్క పిహెచ్ని అలాగే soil యొక్క కార్బన్ని బఫర్ చేస్తాయి తప్ప పెంచవు. దీన్ని మనం కాపాడుకొని పచ్చిరొట్ట ఎరువులు వేసుకొని దీనికి మనం ఆయిల్స్ లాంటివి ఇచ్చుకుంటే పెరుగుతుంది. కానీ కేవలం వీటి వల్ల soil యొక్క ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది అంటే పెరగదు, కేవలం బఫర్ అవుతుంది. ఆ పంటకాలం వరకు అక్కడ ఆర్గ టెంపరరీ ఆర్గానిక్ కార్బన్ అనేది క్రియేట్ చేయబడుతుంది. ఈ సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ వాడుకోవడం వల్ల మనకు soil యొక్క ఆర్గానిక్ కార్బన్ అనేది బఫర్ అవుతుంది. దీంట్లో ఉన్నటువంటి వ్యామ్ మరియు ట్రైకోడర్మా వల్ల ఇవి టెంపరరీగా సాయి సాయిల్ని గుల్లబారుస్తాయి. అలాగే వీటి యొక్క గ్రోయింగ్ అనేది మంచిగా ఉంటుంది. మనం ఫంగిసైడ్స్ వాడుకోకుండా మంచి మేనేజ్మెంట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆర్గానిక్ కార్బన్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇక డ్రిప్ ఇరిగేషన్ ఉన్న వాళ్ళకు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే humic acid seaweed based fertilizers drip ద్వారా ఇచ్చుకోవడం వల్ల టెంపరరీ ఆర్గానిక్ కార్బన్ అనేది ఫిక్సేషన్ అవుతుందని చెప్పిన కదా. ఇది మనకు టెంపరరీగా ఆర్గానిక్ కార్బన్ అనేది ఫిక్సేషన్ జరిగి దీంతో పాటుగా మనం spreader non ionic silicon based spreader అనేది నేలను గుల్లబార్చడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. మెయిన్గా పైనంగా స్ప్రేయింగ్ చేసుకున్నప్పుడు మనకు ఫర్టిలైజర్స్ యొక్క ఎఫిషియన్సీని పెంచడమే కాకుండా ఈ స్ప్రెడర్ అనేది soil అప్లికేషన్లో ఇచ్చినప్పుడు నేలను గుల్లబారుస్తుంది. అలాగే నేలలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ కండక్టివిటీని బాగా పెంచుతుంది. మనకు ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేవాళ్ళు ఈ సాల్ట్ ఉప్పు ఇస్తుంటారు కదా, ఉప్పు కంటే కూడా ఇది చాలా వరకు ఎలక్ట్రికల్ కండక్టి కండక్టివిటీని చాలా బాగా పెంచుతుంది. కెటయాన్ ఎక్స్చేంజ్ కెపాసిటీని బాగా పెంచుతుంది. దానివల్ల మొక్క తొందరగా పోషకాలు తీసుకోవడానికి నేలలో ఉన్నటువంటి పోషకాలను కూడా మొక్కకు అందుబాటులోకి తీసుకొస్తుంది ఈ స్ప్రెడర్ అనేది. దాంతో పాటుగా మనం డ్రిప్ ద్వారా ఇచ్చుకున్నప్పుడు డ్రిప్ క్లీనర్ లాగా కూడా యూజ్ అవుతుంది. డ్రిప్ లీడర్ల దగ్గర పేరుకుపోయిన డ్రిప్ యొక్క చెత్తను కూడా తొలగిస్తుంది. అదిగా దాంతోపాటు ఇంకోటి పాస్పరిక్ యాసిడ్. ఈ పాస్పరిక్ యాసిడ్ కూడా వాడుకో వాడుకోవడం వల్ల నేల యొక్క pH అనేది ఈసీ మీద ఇది ప్రభావం చూపించకపోయినా pH మీద మాత్రం మంచి ప్రభావం చూపిస్తుంది. ఇది మనకు నేలలో బ్యాక్టీరియా పెరగడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే నేల గుల్లబారడానికి బాగా యూజ్ అవుతుంది. ఈ మూడు రకాల ప్రోడక్ట్స్ అనేవి మీరు వాడుకోవడం వల్ల నేల యొక్క స్థిరత్వం మెరుగుపడుతుంది. వీటి గురించి ఇండివిజువల్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. నేను చెప్పాను కదా, శాస్త్రీయ వివరణ ప్లేలిస్ట్లో ఈ పాస్పరిక్ యాసిడ్ గురించి వీడియో ఉంటుంది, అలాగే ఈ స్ప్రెడర్ గురించి వీడియో ఉంటుంది, దాంతోపాటు సీవీడ్ హ్యూమిక్ల గురించి వీడియో ఉంటుంది, ఈ సఫలా గోల్డ్ గురించి వీడియో ఉంటుంది. అసలు ఏవి ఎందుకు ఉంటాయి, అందులో ఏముంటుంది అన్న పూర్తి ఎక్స్ప్లెనేషన్స్తో కూడిన వీడియోస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇదే వీడియోలో అంత లెంత్గా చెప్పడం బాగుండదని వాటి గురించి సపరేట్ వీడియో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో వాటి యొక్క లింక్ అనేది నేను ఖచ్చితంగా ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు ఇంకేదైనా డౌట్లు ఉంటే వీడియో కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా తక్కువ పెట్టుబడులు ఇవన్నీ కూడా వంద రెండు వందల రూపాయలతో అయిపోయాయి. అనవసరంగా వేలకు వేలు బస్తాలు తెచ్చి కుమ్మరిచ్చి నేలలో సాల్ట్ కంటెంట్ సెలినిటీ పెంచే బదులు ఈ వంద రెండు వందలలోనే మీరు సాయిల్ని లూజ్ చేసుకోవచ్చు.
నేలని స్థిరపరచుకోవచ్చు, మనం పంట దిగుబడి పెంచుకోవచ్చు. ఎప్పుడైనా ఒక రైతన్నకు ఒకటే చెప్తున్నా, ఒక నాకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక రైతు మా పక్కనే మూడు ఎకరాలు మిరపేశాడు. మూడు ఎకరాలు మిరపేసి తొమ్మిది లక్షలు పెట్టుబడి పెట్టాడు. చివరాఖరి తొమ్మిది లక్షల ఇరవై వేలు సంపాదించాడు. వచ్చిన లెక్క చేసుకుంటే తొమ్మిది లక్షల ఇరవై వేలు వచ్చింది. పెట్టిన పెట్టుబడి తొమ్మిది లక్షలు, వచ్చిన ఆదాయం తొమ్మిది లక్షల ఇరవై వేలు రూపాయలు. మనోడు ఏమన్నాడంటే ఇరవై వేలు లాభం వచ్చిందిగా అన్నాడు. కానీ అందుకు అర్థం కాని ఏంటంటే ఆ తొమ్మిది లక్షలకు వడ్డీ బొచ్చుడు వస్తుంది మనం వడ్డీకి ఇచ్చుకుంటే, ఏ కష్టం చేయకుండా. మన రెక్కల కష్టం అయితే వృధా పోయింది కదా. నీకు సంవత్సర కాలంలో ఇరవై వేల రెక్కల కష్టం అంటే చాలా వృధా అది. కాబట్టి పెట్టుబడి పెద్దగా పెట్టుకొని లాభాలు ఎక్కువగా తీసుకునే బదులు పెట్టుబడి తక్కువ పెట్టుకొని లాభం అనేది ఎక్కువగా తీసుకోండి. లక్ష పెట్టుబడి పెట్టి లక్ష ఇరవై వేలు, అదే పదివేలు పెట్టుబడి పెట్టి ముప్పై వేలు తీసినోడు ఖచ్చితంగా ఉత్తముడు. ఎందుకంటే ఇక్కడ పెట్టు వచ్చిన లాభం ఇరవై అయినా సరే పెట్టిన మూలధనం అనేది మనకు ఇక్కడ ఇన్కమ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా ఆలోచించుకోండి, ఖచ్చితంగా బాగుపడతారు. ఎవరైనా సరే నాలుగు డబ్బులు సంపాదించుకోవడం కోసం వ్యవసాయం చేసేది, ఏదో పక్క వారికి అన్నం పెడుతున్నారు రైతు, ఆ అన్నదాత, దేశానికి వెన్నెముక రైతు, ఇవన్నీ కూడా మాటలకే పనికొస్తాయి తప్ప తినడానికి తిండికి పనికిరావు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా తక్కువ పెట్టుబడులు చేసుకోవడానికి ప్రయత్నిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.